వంటింట్లో పనులు అందరూ నేర్చుకోవాలి, చేయాలి. ఆడ మగ అనే భేదం లేకుండా ఎవరైనా చేయొచ్చు, చెయ్యాలి కూడా. అది మన బాధ్యత కూడా. ముఖ్యంగా వంటింట్లో ఈ కాఫీ పెట్టడం కానీ, చిన్న చిన్నగా టీ పెట్టడం కానీ, ఇలాంటివన్నీ అలవాటు చేసుకుందుకు పెద్ద కష్టమేం కాదు. యాక్చువల్గా నాకు కూడా ఆ మందు వచ్చేది కాదు. ఈ మధ్య కొంచెం కొంచెం చాలా కాలం నుంచి ప్రయత్నం చేసి ఒక కొలుక్కు తీసుకొచ్చాను. ఏంటంటే వాళ్ళేదో కొలమానంగా చేస్తారు, మనకు తోచిన విధంగా దాన్ని చేయడం అలవాటు చేసుకోవాలి. అలాగే వాళ్ళు చేస్తున్నప్పుడు చూస్తుంటే అప్పుడప్పుడు మనకి ఇది అలా ఉండాలి, ఇలా ఉండాలి అని అర్థమవుతుంది. అయితే ఈ చేసిన దాంట్లో కొన్ని తప్పులు ఉండొచ్చు, ఒప్పులు ఉండొచ్చు, కరెక్ట్ కావచ్చు, కాకపోవచ్చు. కానీ ఈ చేసే విధానం మాత్రం నా స్టైల్లోనే నేను చేసుకుంటూ పోతాను. కానీ అది పూర్తిగా నేర్చుకున్నానా నేర్చుకోలేదని నాకు ఆ పని అయితే నేను సక్సెస్ఫుల్గా అయితే చేయగలను, చేస్తాను. అయితే ఆ చేసే విధానంలో కొంచెం ముందు వెనక అవుతుంది చేసే ప్రాసెస్. చేయడం మాత్రం పర్ఫెక్ట్గా చేయడానికే నేను ప్రయత్నం చేస్తాను. దానివల్ల కొంచెం తప్పు ఒప్పులు కూడా ఉండొచ్చు, అవైతే నేను పట్టించుకోను. ముందు పని అవడం ముఖ్యమన్నది నా ఉద్దేశం. దీని గురించి కామెంట్ బాక్స్లో నన్ను మీరు ఆడేసుకోవచ్చు, ఇది ఇలా చేశారు, అది అలా చేశారు, అది అక్కడ ఉంది, ఇది ఇక్కడ ఉంది, ఇది ఇలా తుడవకూడదు, అది అలా తుడవకూడదు, అవేమీ నాకు తెలియదు.
మాత్రం నన్ను ఆడేసుకోకండి.
అది శుభ్రం చేయడమే, లేదంటే అక్కడ ఉన్నదాన్ని కాస్త నీట్గా చేయడం, లేదంటే అది ఏదైనా కొంచెం అటు ఇటు అయినా సరి చేయడం అన్నదే నాకు తెలుసున్నటువంటి పద్ధతి. నేను చెప్పాక నా స్టైల్లోనే నేను దీన్ని చేస్తాను. అది ఎలాంటి పనైనా సరే నేర్చుకుంటాం, లేదా ఒకసారి కొంచెం జాగ్రత్తగా చూసుకుని ఒడుపుగా చేయడానికి ప్రయత్నం చేస్తాను. కానీ చాలామంది ఇది కొన్ని అట్లా కాదు ఇట్లా కాదు అని అంటా ఉండొచ్చు, కానీ అది వేరే విషయం అనుకోండి. కానీ వాళ్ళు సహాయకారిగా మనం ఏదో ఒకటి పని చేసి మనకి ఆడవాళ్ళకి కొంచెం మనం హెల్ప్ఫుల్గా ఉంటే వాళ్ళు పాపం తొందరగా పనులు చేసుకుంటారు. ఏంటంటే వాళ్ళు ఏదైనా పనులు ఉన్నప్పుడు మనం ఒక పని చేసి దాన్ని కంప్లీట్ చేసామనుకోండి, అప్పుడు మనకి కొంచెం హ్యాపీగా ఉంటుంది, వాళ్ళకి హ్యాపీగా ఉంటుంది. అలాంటివి నేర్చుకుని చెయ్యండి. అందరూ వీలు కాని పనులు, మీకు ఇంకొక పని ఉండొచ్చు, ఉండదు. వాషింగ్ మిషన్లో బట్టలు వేయడం తీయడం ఒక పని ఉండొచ్చు, అది చేయొచ్చు, లేదా ఇది చేయొచ్చు, లేదా చిన్నగా దుమ్ము దులిపే పని, బీరువాలు సదిరే పని, ఇట్లా ప్రతి పని కూడా మనం నేర్చుకుని చేసుకోవచ్చు. దానివల్ల ఏంటంటే మనకి చాలా ఉపయోగం భవిష్యత్తులో. అవన్నీ మీరు ఒకసారి పరిశీలించి చూసుకుని చేయడానికి ప్రయత్నం చేయండి. ఇంట్లో ఆడ మగ ఇద్దరు కలిసి ఇంటి పనులు చేసుకుంటే అది వృద్ధిలోకి వచ్చేటటువంటి అవకాశం ఎక్కువ ఉంటుంది ఆ ఇల్లు. అంటే మిగతా ఇల్లు రావట్లేదా అంటారేమో, అది వేరే విషయం. ఇది ఇంకా ఎక్కువ వృద్ధిలోకి రావడానికి అవకాశం ఉంటుంది, అవగాహనగా ఉంటుంది. ఇంట్లో బాగా దాన్ని ఏమంటారంటే శాంతి వెల్లి విరుస్తుంది. అది దానివల్ల ఏంటంటే మనకు కొంచెం ఏ పనైనా చేయగలని కాన్ఫిడెన్స్ కూడా మనకు ఉంటుంది. గబుక్కున ఏదైనా నెల 2 రోజులు ఇంట్లో వాళ్ళకి ఏదైనా ఒంట్లో బాగోకపోయినా మనం ఆ పని విజయవంతంగా చేసి సక్సెస్ చేసుకోవచ్చు. ఇబ్బంది పడవసరం లేదు. ఒకళ్ళ మీద ఆధారపడవలసినటువంటి పని రాదు. మన పని మనకు వచ్చురా బాబు, మనం చేసుకుంటాం అనేటటువంటి దృక్పథం మనకి అలవడాలి. అలా అలవడడం వల్ల ఏంటంటే అన్నీ మనం సక్సెస్గా ముందుకు చేసుకుంటాం. ఇది మీకు నచ్చితే కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.